గతేడాది డిసెంబర్లో రిలీజైన ఐకాన్ స్టార్ Allu Arjun సినిమా పుష్ప2 ప్రపంచవ్యాప్తంగా ఎన్ని సంచలనాలు సృష్టించిందో కొత్తగా చెప్పనక్కర్లేదు. మరీ ముఖ్యంగా నార్త్లో పుష్ప2 రికార్డులు సృష్టించింది. స్ట్రైట్ మూవీ కూడా సాధించలేని విధంగా 800 కోట్ల రూపాయలు కలెక్షన్లను సాధించి హిస్టరీ క్రియేట్ చేసిన పుష్ప2కు ఆడియన్స్ బ్రహ్మరథం పట్టారు. పుష్ప2 థియేటర్లలో ఆడుతున్న టైంలో నార్త్ ఆడియన్స్ స్ట్రైట్ హిందీ సినిమాలను కూడా పెద్దగా పట్టించుకోలేదు. ఎక్కడ చూసినా అందరూ పుష్ప2 గురించే మాట్లాడారు. రీసెంట్గా ఈ విషయమై బాలీవుడ్ యంగ్ హీరో Utkarsh Sharma మాట్లాడాడు. పుష్ప2 సినిమా వల్ల తమ సినిమా చచ్చిపోయిందని సంచలన వ్యాఖ్యలు చేశాడు. నానా పటేకర్, Utkarsh Sharma ప్రధాన పాత్రల్లో తెరకెక్కిన వనవాస్ సినిమా గతేడాది డిసెంబర్ 20న ప్రేక్షకుల ముందుకు వచ్చింది. అయితే ఆ సినిమా మిక్స్డ్ టాక్ కే పరిమితమైంది. తమ సినిమాకు సరైన రిజల్ట్ రాకపోవడంపై తాజాగా Utkarsh Sharma స్పందిస్తూ అదే టైంలో రిలీజైన పలు సినిమాలను తప్పుబడుతూ మాట్లాడాడు. Screen wars వల్ల తమ సినిమా ఎక్కువ మంది ఆడియన్స్కు రీచ్ కాలేకపోయిందని, తమ సినిమా విషయంలో తప్పు ఎక్కడ జరిగిందో తనకు క్లారిటీ వచ్చిందని అన్నాడు. రిలీజ్ డేట్ విషయంలో ఇంకాస్త ఆలోచించి ఉంటే తమ సినిమాకు మంచి రిజల్ట్ వచ్చి ఉండేదని, అదే టైంలో పుష్ప2, బేబీ జాన్ సినిమాలు కూడా రిలీజయ్యాయని, ఆ సినిమా మధ్య తమ సినిమా నలిగిపోయిందని చెప్పాడు. ఫస్ట్ వీక్లో తమ సినిమాకు మంచి టాక్ వచ్చినప్పటికీ ఆ తర్వాత స్క్రీన్స్ దొరకలేదని, దీంతో అనుకున్న స్థాయిలో ఆడియన్స్కు చేరకముందే మా సినిమా చచ్చిపోయిందని, ఆ ఎఫెక్ట్ వల్లే కలెక్షన్లు కూడా సరిగా రాలేదని ఉత్కర్ష్ చెప్పాడు. మన దేశంలో స్క్రీన్స్ చాలా తక్కువ ఉన్నాయని, ఒకేసారి 2-3 సినిమాలను చూసేందుకు కావాల్సినన్ని స్క్రీన్లు ఇండియాలో లేవని, దీంతో పోటీ ఏర్పడుతుందని, ఆ పోటీ వల్ల తమ సినిమా లాంటి ఎన్నో సినిమాలు నలిగిపోతున్నాయని, ఇలాంటి పోటీలు ఫ్యూచర్లో ఉండకూడదని కోరుకుంటున్నట్టు ఉత్కర్ష్ తెలిపాడు.